ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్న కాంగ్రెస్ పార్టీ AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈ నెల నాలుగవ తారీఖున లాల్ బహదూర్ స్టేడియంలో గ్రామ కార్యకర్తల కార్యక్రమంలో పాల్గొనేందుకు శంషాబాద్ చేరుకున్నారు. నగరంలోని పంజాగుట్ట అతిథి హోటల్కు బయలుదేరి వెళ్లారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఖర్గేకు స్వాగతం పలికి ఎదురు ఎయిర్పోర్ట్కు చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధరబాబు, దామోదర రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్, మీనాక్షి నటరాజన్, మిగిలిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాల్గొన్నారు.